ఈరోజు జరిగిన విమాన ప్రమాదంలో మన దేశం తర్వాత అత్యధికులు బ్రిటిష్ పౌరులే. బ్రిటిష్ వాళ్ళు దాదాపుగా 53 మంది ఆ విమానంలో ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. సో మనం దేశం వాళ్ళు 169 మంది ఉంటే బ్రిటిష్ వాళ్ళు 53 మంది ఉన్నారు. పోర్చుగల్ వాళ్ళు ఏడుగురు, కెనడియన్ ఒకరు ఉన్నారని వార్తలు అందుతున్నాయి. ఇప్పుడున్న వివరాల ప్రకారంగా అయితే ఎవరు బ్రతికే ఛాన్స్ లేదని చెప్తున్నారు. దురదృష్టం ఏంటంటే ఆ విమానం ఒక మెడికల్ డాక్టర్స్ హాస్టల్ మీద పడడం వల్ల అందులో కూడా కొందరు చనిపోయినట్టుగా వార్తలు అందుతున్నాయి. ఇంకా పూర్తి వివరాలు రావాలంటే మనకు కొన్ని రోజులు పట్టవచ్చు. బ్రిటిష్ ప్రధాని మాట్లాడుతూ స్టార్మరు, మేము భారతదేశానికి పూర్తిగా సహకారం అందిస్తామని చెప్తున్నారు. ఇప్పుడు అది పూర్తిగా శరీరాలు కాలిపోయినాయి. సో వాళ్ళను రికగ్నైజ్ చేయాలంటే ఎవరి బాడీ ఎవరిది అనేది దానికి DNA టెస్టులు చేయాల్సి వస్తుంది. అంటే ఇప్పుడు 53 మంది కుటుంబాలలో నుంచి DNAను కూడా సేకరించి టెస్ట్ చేయాల్సి వస్తుంది. కాబట్టి బ్రిటిష్ ప్రధాని సహకారం చాలా అవసరం మనకిప్పుడు.